ఉపాధ్యాయ మిత్రులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో cuboid గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ 3D షేప్కైనా ఎన్ని కార్నర్స్ ఉంటాయి, ఎన్ని ఎడ్జెస్ ఉంటాయి, ఎన్ని ఫేసెస్ ఉంటాయి అనే విషయాన్ని చాలా సులభంగా తెలుసుకోవడానికి ఈ వీడియోలో ఒక టెక్నిక్ని వివరించడం జరుగుతోంది. కనుక మన ఉపాధ్యాయ మిత్రులు ఈ వీడియోని పూర్తిగా వీక్షించగలరు. ఇది ఒక క్యూబాయిడ్కే కాదు, ఏ 3D షేప్కైనా ఈ టెక్నిక్ అనేది వర్తిస్తుంది. స్టార్ట్.
ఈ 3D shape పేరు cuboid. ఈ మన అరచేతిని దీనిపైన పెట్టినప్పుడు మన అరచేతి భాగం మొత్తం తగిలితే అది ఫేస్. మన చూపుడు వేలుతో లైన్ పైన గీయగలిగితే అది ఎడ్జెస్. మన చూపుడు వెళ్ళి cuboid పైన ఉంచినప్పుడు షార్ప్గా తగిలితే అది కార్నర్.
ఎస్.
ఈ క్యూబాయిడ్కి ఎన్ని కార్నర్స్ ఉన్నాయో చెబుతాను. 1 2 3 4 5 6 7 8. ఒక క్యూబాయిడ్కి 8 కార్నర్స్ ఉంటాయి.
స్టార్ట్.
ఈ క్యూబాయిడ్కి ఎన్ని ఎడ్జెస్ ఉన్నాయో చెప్తాను. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. ఒక క్యూబాయిడ్కి 12 ఎడ్జెస్ ఉంటాయి. నేను ఇప్పుడు క్యూబాయిడ్కి ఎన్ని ఫేసెస్ ఉన్నాయో చెప్తాను. 1 2 3 4 5 6. ఈ క్యూబాయిడ్కి ఫేసెస్ 6 ఉంటాయి.